దేవుణ్ణి పూజించాలంటే ఇప్పుడు చాలా కష్టం. అంటే నార్మల్‌గా చాలా బిజీ లైఫ్‌లో వారంలో ఒక్కరోజు కూడా కేటాయించలేకపోతున్నారు.
అవును.
పూజ కోసం గానివ్వండి, లేకపోతే గుడికెళ్ళడం గానివ్వండి, అలాంటి వాళ్ళకి మీరేం జెప్తారు?
దేవుణ్ణి పూజించాలంటే వారాలేం లెక్క పెట్టుకో అవసరం లేదు.
హ్మ్.
నిత్యం స్నానం చేస్తుంటాం కదా!
హ్మ్.
ఆ స్నానం చేసేటప్పుడు మన మురికిని కడుగుతుంటాం.
హ్మ్.
మన నిత్యము మనలో తట్టుకున్నవన్నీ తీసేసి మంచి మంచి చేస్తూ ఉంటాం.
హ్మ్.
దేవుడు అంటే ఒక జ్ఞాపకం.
హ్మ్.
మనలో పదిలమైన ఒక జ్ఞాపకాన్ని ఉంచుకుంటే అది మన సరళిని మారుస్తుందనే నమ్మకం.
హ్మ్.
దేవుడు అంటే జ్ఞాపకం, నమ్మకం, ఆచరణ, దైవం, విధి.
హ్మ్. హ్మ్.
అలా చూడాలి.
హ్మ్.
అంతేగాని అది ఒక వారానికి కట్టడి చేసి మిగతా అన్ని రోజులు పాపాలు చేయాలని కాదు.
హ్మ్.
ఒక వారం మంచిగా ఉండి మిగతా 5 రోజులు చెడిపోవాలని కాదు.
హ్మ్.
అలాంటివి ఆ చిన్న వాళ్ళు చేసే తప్పులు.
హ్మ్.
మేము ఉన్నాం, నిత్యం చేస్తున్నాం.
అవును.
అసలు మాకు పగలు, రాత్రి, ఉదయం, సాయంత్రం ప్రతి నిత్యం ఎప్పుడు మేలుక వస్తుందో ఆ మేలుక మీద డైరెక్ట్గా గురిపెట్టి చేసుకుంటున్నాం, దైవాజ్ఞ చేసుకొని.
హ్మ్. హ్మ్.
ప్రతి నిత్యం స్పందించేవాడు భగవంతుడు.
హ్మ్.
అంతేగాని దాన్ని ఒక వారానికో దాన్ని ఒక రోజుకో అది తరలించకూడదు.
ఇప్పుడెవరు పాటించట్లేరు కదా!
పాటించాలనుకుంటే ఆ స్నానం చేసేటప్పుడే పాటించండి, అన్నం తినేటప్పుడే పాటించండి, ఓ క్షణం తలవండి చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో రోజు రోజు అప్పచెప్పమని కాదు కదా.
హ్మ్. హ్మ్.
ఆ రోజులో ఒక క్షణం తలవండి, పడుకునేటప్పుడు తలవండి, ఇంకా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
చీకట్లోకి వెళ్ళే ముందు నిద్రలోకి హ్యాపీగా దేవతలందరినీ తలుస్తూ వెళ్తున్నా, మళ్ళీ నేను మరుసటి రోజు మంచిగా చేయ అని తలిచినా చాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మిస్ అవుతున్నారు వీళ్ళు.
ఆ! ఈ మధ్య తగ్గిపోతుంది చాలా.
వీళ్ళు ప్రజలు ఉన్నతమైనటువంటి శక్తిని, ఆచరణని మర్చిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఫుల్గా తాగేస్తే దేవుణ్ణి మర్చిపోవాలి,
<chuckles> హ్మ్.
నీసు తింటే మర్చిపోవాలి.
హ్మ్.
వీళ్ళే కట్టుకుంటున్నారు ఆ కట్టలు.
హ్మ్.
సోమవారం కదా తినకూడదు, మిగతా అన్ని రోజులు తినొచ్చుగా, అప్పుడు తలవకూడదు.
హ్మ్. <chuckles> హ్మ్.
వీళ్ళే తగ్గించుకుంటున్నారు వాళ్ళకి వాళ్ళు.
హ్మ్.
వారి శక్తిని వాళ్ళే తగ్గించుకొని కట్టడి చేసుకొని తక్కువ చేసుకుంటున్నారు.
అవును.
అలాంటి వారు ఓడిపోతున్నారు.
హ్మ్.
నిత్యం చూసేవాడు ఖచ్చితంగా గెలుస్తాడు.
హ్మ్.